Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, గత ఎపిసోడ్లో భగవద్గీతలో ఉన్నటువంటి యోగాల గురించి, వాటి సాధన ఏ విధంగా చేయాలో వివరించారు. అయితే మనం ఆత్మ విషయానికి వస్తే గనక ఆత్మ అనేది శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది అని అంటారు కదా. అసలు ఆత్మ శరీరాన్ని ఎలా నడిపిస్తుందండి?
ఇప్పుడు చూడండి, దీన్ని మనం సింపుల్గా ఒక ఎలక్ట్రిసిటీ అండ్ ఎలక్ట్రిక్ బల్బ్ ఎగ్జాంపుల్తో తీసుకుందాం కదా. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ అనేటువంటిది ఆత్మ అనుకున్నట్లయితే బల్బ్ అనేటువంటిది శరీరం. కానీ ఉట్టిగా ఇది ఇది ఉంటే సరిపోదు కదా, అవి రెండు కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అవ్వాలంటే ఏం చేస్తాం? ముఖ్యంగా ఏం కావాలి? వైర్లు కావాలి. వైర్లకు మళ్ళీ స్విచ్ బోర్డు కావాలి, స్విచ్చెస్ కావాలి. ఇన్ని ఉంటే ఎలక్ట్రిసిటీ ఆ మెయిన్ మెయిన్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్స్ నుంచి ఆ బల్బు వరకు వచ్చి బల్బు వెలుగుతుంది. సో ఇదంతా కూడా ఒక యంత్రాంగం, రైట్? అలాగే ఆత్మ కూడా ఈ శరీరాన్ని నడిపించడానికి ఒక మెకానిజం ఉంది, ఒక యంత్రాంగం ఉంది. ఈ యంత్రాంగం కానీ కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలి అంటే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బల్బులోకి రావడానికి ఈ మధ్యలో ఏది పాడైనా బల్బు వెలగదు. వైర్ కట్ అయినా వెలగదు, స్విచ్ పాడైనా వెలగదు, స్విచ్ ఫ్యూజ్ అయినా వెలగదు. సో మధ్యలో ఉన్న యంత్రాంగం అంతా కరెక్ట్గా పనిచేస్తేనే కరెంట్ అనేటువంటిది పాస్ అయ్యి బల్బు వెలుగుతుంది. అలాగే ఆత్మ ఉంది, దేహం ఉంది, కానీ ఈ మధ్యలో ఏదైతే ఆపరేటింగ్ మెకానిజం ఉందో ఈ ఆపరేటింగ్ మెకానిజం కూడా ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే ఆత్మ ఆరోగ్యంగా ఉంటుంది, శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. దీన్నే మన శాస్త్రాల్లో ఐదు కోశాలు, పంచకోశాల కింద విభజించడం జరిగింది. అన్నిటికన్నా బాహ్యంగా కనిపించేదాన్ని అన్నమయ కోశ అంటారు, అంటే మన శరీరం. దీనికి లోపలికి వెళ్తే ఉన్నది ప్రాణమయ కోశ, అంటే మన శ్వాస. దానికి లోపల ఉన్నది మనోమయ కోశ, అంటే మన మనస్సు, మన ఆలోచన శక్తి. అంతకన్నా లోపల ఉన్నది విజ్ఞానమయ కోశ, అంటే తెలివితేటలు, వివేకం, మన ఇంటలెక్ట్. వీటి ఈ నాలుగిటి పైన ఉన్నది ఆత్మ, ఆనందమయ కోశ. సో ఆనందమయ కోశ అయినటువంటి ఆత్మ నుంచి విజ్ఞానమయ కోశ, మనోమయ కోశ, ప్రాణమయ కోశకు వచ్చి ఫైనల్గా అన్నమయ కోశ. ఇప్పుడు దీన్ని ఉదాహరణకి నేను చెయ్యి ఇలా ఎత్తాలనుకోండి, ఈ చెయ్యి దాని అంతటా ఎత్తదు, ఇక్కడ ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన బట్టి నేను చెయ్యి ఎత్తగలనా లేదా, సపోజ్ నాకే ఏదో ఈ ఫ్రాక్చర్ అయిందో ఏమైంది, నేను చెయ్యి ఎత్తలేనప్పుడు నేను చెయ్యి ఎత్తగలనా లేదా అనేది బుద్ధి నిర్ణయిస్తుంది. ఆ బుద్ధి నిర్ణయించిన తర్వాత నాకు ఊపిరి ఉన్నట్లయితే నేను ఎత్తగలను, ఊపిరి లేకపోతే అది కూడా నేను ఎత్తలేను. కోమాలో ఉన్న మనిషి చెయ్యి ఎత్తలేడు.
ఫైనల్గా స్వా ప్రాణమయ కోశ కూడా సరిగ్గా పనిచేసినప్పుడు అన్నమయ కోశ అంటే శరీరం తాలూకు చెయ్యి ఎత్తుతుంది. కానీ ఇదంతా ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అయిపోతుంది అంటే మనం ఇంతగా మనం ఆలోచించము అది, రైట్? బట్ ఇది ఈ ఐదు కోశాలు కలిపి ఆపరేట్ అవుతున్నాయి కాబట్టి మనం ఉండగలుగుతున్నాం. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది అంటే అందరూ బయట ఉన్నటువంటి అన్నమయ కోశ అంటే ఫిజికల్ బాడీనే పట్టించుకుంటున్నారు. దీనికి మంచి మంచి బట్టలు వేయడం, బాగా మేకప్ వేయడం, యాంటీ ఏజింగ్ క్రీమ్స్ రాయడము, తెల్లగా అయిపోయే క్రీములు రాయడము, మంచి మంచి హెయిర్ స్టైల్స్, లేటెస్ట్ ఫ్యాషన్లు, ఏసీ కార్లు, మంచి ఫైవ్ స్టార్ ఫుడ్ అంతా కూడా ఈ బయట ఉన్న బాడీ మీద బాగా అటెన్షన్ అయిపోయిన కారణంగా లోపల ఉన్నటువంటి మన శ్వాసకోశ, మన మనస్సు, మన బుద్ధి, ఆత్మ ఎలా ఉన్నాయని పట్టించుకోవడం మానేసాం. సో దానివల్ల ఏమవుతుంది చూడండి, మామిడి పళ్ళ సీజన్లో మనం అందరం హైబ్రిడ్ మామిడి పళ్ళు చూసేవాళ్ళం. బయటికి ఎంత బాగుండేవి అవి అసలు, రంగు కానీ ఎంత బాగుండేది, కానీ ముక్కు దగ్గర పెట్టుకున్న వాసన వచ్చేది కాదు. ఇంకా ఓపెన్ చేసాక లోపలంతా తెల్లగా ఉండేది, లేదంటే పుల్లగా ఉండేది. సో ఇప్పుడు మానవుడి జీవితం కూడా అదే అయిపోయింది. ఈ బాహ్య శరీరానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అంటే more than necessary, more than ఒక ఒక అంటే మనం ఒక వంద రెట్లు ఇంపార్టెన్స్ ఈ బాహ్య శరీరానికి ఇచ్చి మిగిలిన నాలుగు శరీరాలని వదిలేసిన కారణంగా బయటికి చూడడానికి చాలా బాగున్న అన్ని రకాల శారీరక మానసిక అనారోగ్యాలతో మనం సతమతమవుతున్నాం అన్నమాట.
అంటే ఈ ఆత్మ అనేది శరీరాన్ని నడిపించడానికి కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. వాటిల్లో మొదటిది అన్నమయ కోశ. అసలు ఈ అన్నమయ కోశ అంటే ఏమిటి? దీని గురించి వివరిస్తారా?
అన్నమయ కోశ అంటే ఏం లేదండి, అన్నంతో నడిచేది. అన్నం అంటే వాళ్ళ ఉద్దేశం వైట్ రైస్ అని కాదు, ఆహారం, ఆహారంతో నడిచేది. అంటే ఇక్కడ ఆహారం కూడా కేవలం స్థూలంగా తినే ఆహారం కాదు, ఈ ఇంద్రియాలతో ఇంద్రియాలతో మనం ఏది గ్రహించినా అదంతా ఆహారం అని మనం చాలాసార్లు అనుకున్నాం. చూసేది ఒక రకమైన ఆహారమే, ఎందుకంటే అది ఒక రకమైన ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి. సో ఈ విధంగా ఆహారం ఆధారంగా నడిచేటువంటి దాన్ని the very external body, ఇందులో అయితే muscles, bones, nerves, blood, organs, different systems ఇవన్నీ ఉన్నటువంటి ఈ వెరీ ఎక్స్టర్నల్గా కనిపించేటువంటి మస్క్యులోస్కెలిటల్ సిస్టమ్ ఏదైతే ఉందో దీన్ని మనం అన్నమయ కోశ అని అంటాం. దీన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి కావలసినటువంటివి సింపుల్గా కొన్ని బేసిక్ కావాలి. స్వచ్ఛమైన గాలి పీల్చాలి, సాత్వికమైన ఆహారం తినాలి, రోజు ఒక అరగంట దీనికి వ్యాయామం చేయాలి. అన్నమయ కోశం మెయింటైన్ చేయడం చాలా ఈజీ, కానీ మనం ఆ ఈజీ పద్ధతులు వదిలేసిన కారణంగా జబ్బులు వచ్చిన తర్వాత అందరి దగ్గరికి పరిగెడుతున్నాం. రోజుకు ఒక అరగంట మీకు ఏ వ్యాయామం నచ్చితే ఆ వ్యాయామం. వాకింగ్ ఇష్టమా వాకింగ్ చేయండి, యోగా ఇష్టమా యోగా చేయండి, జిమ్ ఇష్టమా జిమ్ చేయండి.
ఒక అరగంట పాటు రోజు నియమిత రూపంగా దీనికి ఏదో ఒక వ్యాయామం ప్లస్ సాత్వికమైనటువంటి ఏదైతే మనకి ఆయుర్వేదంలో చెప్పబడిందో అలాంటి శ్రేష్టమైన ఆహారం దీనికి పెట్టాలి. సతోగుణి ఆహారం. రజోగుణి ఆహారం కొంచెం వరకు పెట్టచ్చు, కానీ తమోగుణి ఆహారం అస్సలు పెట్టకూడదు. సో ఇలాంటి సాత్విక ఆహారాన్ని భుజిస్తూ నిత్య వ్యాయామం చేయడం వల్ల ఈ అన్నమయ కోశ ఆరోగ్యంగా ఉంటుందన్నమాట.
మరి రెండవది ప్రాణమయ కోశ, దీని గురించి కూడా వివరించండి.
ప్రాణమయ కోశాన్ని ఎందుకంటారు అంటే శ్వాస లేనిదే శరీరం నడవదు కాబట్టి. సో శ్వాసకోశనే ప్రాణమయ కోశాన్ని కూడా అంటారు. దీనికోసం మనం నిత్యం ప్రాణాయామ సాధన అనేటువంటిది చక్కని పద్ధతి. ప్రాణాయామం మనం రోజుకి ఒక పది నిమిషాలు ప్రతిరోజు రెగ్యులర్గా ప్రాణాయామం చేసుకోవడం వల్ల మన ఊపిరితిత్తులు చాలా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా రోగ నిరోధక శక్తి చాలా పెరుగుతుంది.
ఉమ్.
అందుకే కదా కరోనా టైంలో అందరూ ప్రాణాయామం నేర్చుకోమన్నారు. ఈవెన్ ప్రభుత్వం వారు ఇచ్చిన గైడ్ లైన్స్లో కూడా ప్రతి ఒక్కళ్ళు రోజు ప్రాణాయామం చేయండి అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రాణాయామం చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది.
ఉమ్.
ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరగడం వల్ల మనకి ఇంకా ఇంకా బాడీకి ఫ్రెష్ ఆక్సిజన్ దొరుకుతుంది.
ఉమ్.
ఎంతెంతైతే ఫ్రెష్ ఆక్సిజన్ బాడీకి దొరుకుతుందో ప్రతి సెల్ పరిపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు క్యాన్సర్, డయాబెటీస్, హార్ట్ స్ట్రోక్ ఇలాంటివన్నీ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. కాబట్టి ప్రాణమయ కోశ, అన్నమయ కోశ మనకి బాహ్యంగా కనిపించేటువంటివి.
ఉమ్.
ఎందుకంటే శ్వాసకోశ మనకి తెలుసు, ఊపిరితిత్తులు ఎక్కడ ఉంటాయో మనకి తెలుసు. అలాగే శ్వాస తీసుకోవడం వదిలేయడం కూడా మనకి కనిపిస్తుంది.
ఉమ్.
భలే రెగ్యులర్గా కనిపించకపోవచ్చు, కానీ పడుకున్నప్పుడు మనం తెలుస్తుంది ఇలాగ శరీరం మీద కిందకి వెళ్తుంది. అన్నమయ కోశ అలాగే శరీరం ప్రాక్టికల్గా కనిపిస్తూనే ఉంటుంది. సో ఆసనాలు, వ్యాయామము అన్నమయ కోశకైతే, ప్రాణాయామం అనేటువంటిది ప్రాణమయ కోశకి.
ఉమ్.
ఈ రెండు చేయడం వల్ల ఈ రెండు శరీరాలు, బయటికి కనిపించేటువంటి శరీరం, శ్వాస శరీరమైనటువంటి ప్రాణమయ కోశ రెండు కూడా ఆరోగ్యంగా ఉంటాయనేటువంటిది ఇది ప్రూవ్ చేయబడినటువంటిది. ఇది ఎంతోమంది పాటిస్తూ వాళ్ళ జీవితంలో పరిపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
మూడవది మనోమయ కోశ అని చెప్పారు కదా, దీని గురించి కూడా చెప్తారా?
మనోమయ కోశ అనేటువంటిది మన ఆలోచన శక్తి, మన సంకల్పాలు, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్, రైట్?
ఉమ్.
మన మనం ఎక్స్పీరియన్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ సుఖం, దుఃఖం ఒక ఎక్స్పీరియన్స్, ఆకలి దప్పిక ఒక ఎక్స్పీరియన్స్, రైట్?
ఉమ్.
అలాగే ప్రేమ ద్వేషం ఒక ఎక్స్పీరియన్స్, రైట్?
ఉమ్.
అసూయ కూడా ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్సే. సో ఆల్ సో మనోమయ కోశం ఇంగ్లీష్లో the emotional body అని అంటారు, the body of emotions and feelings. ఎందుకంటే ఒక వ్యక్తి తాలూకా వ్యక్తిత్వం దేని మీద ఆధారపడి ఉంటుంది?
వాళ్ళ థాట్స్ అండ్ ఫీలింగ్స్. చూడండి, కొంతమందికి వాళ్ళ పేరు కన్నా వాళ్ళ సంస్కారం బట్టి పిలుస్తారు. ఆయన మహాకోపిష్ట ఆయనేనా అంటారు. ఆయన పేరు ఎవరికి తెలియదు, ఆయన ఊరికి అరుస్తూ ఉంటాడు, మహాకోపిష్ట అంటూ ఉంటారు. ఒకవేళ ఎవరికైనా బాగా భక్తి ఉందని వాళ్ళ మహాభక్తులు ఉన్నారు వాళ్ళేనా అంటారు. So our sometimes our nature overtakes our personality, right? So ఎవరికి అలాగే ఎవరికైనా బాగా డబ్బు ఉంది, వాళ్ళ ఆ వీధిలో అందరికన్నా డబ్బు గల వాళ్ళు వాళ్ళే అండి అంటారు. అంటే వాళ్ళ ఐడెంటిటీ అలా క్రియేట్ అయిపోతుంది, right? So the emotional body ఏదైతే మన మనం నిత్యం మనం చేసుకునే ఎక్స్పీరియన్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గదిలో ఏసీ బాగా ఉందనుకోండి, ఏసీకి ఇష్టమైన వాళ్ళకి అది బాగుంటుంది, ఏసీ ఇష్టం లేని వాడికి ఎప్పుడా గదిలోంచి వెళ్ళిపోదామా, న్యాచురల్ ఎయిర్లోకి వెళ్ళిపోదామా అని ఉంటుంది. So everything that we feel and experience is the emotional body. దాన్నే మనం మనోమయ కోశ అంటాం. దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఉన్నటువంటి పద్ధతే ధ్యానం, మెడిటేషన్. కాబట్టి మెడిటేషన్ అంటే ఏ ఆలోచన చేయకుండా నిస్సంకల్ప స్థితిలోకి వెళ్ళిపోవడం కాదు, మన ఆలోచన విధానాన్ని, ఆలోచన ధోరణిని పరివర్తన చేసుకోవడం, to transform negative to positive. ఎవరన్నా నేను మహా కోపిష్టి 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 అనుకుంటే మెడిటేషన్లో ఏమంటారంటే you are a peaceful soul, నీ ఒరిజినల్ నేచర్ is peace. ఏదో అవ్వడం వల్ల నీకు ఈ కోపం అనేటువంటిది వచ్చి నువ్వు కోపిష్టిగా నువ్వు తయారయ్యావు, బట్ ఆ కోపం కింద there is piece. కాబట్టి ఆ పీస్ని నువ్వు పెంచుకో. ఇది పెంచుకుంటే ఆటోమేటిక్గా ఇదేమవుతుంది, తగ్గుతుంది.
తగ్గుతుంది
సో మెడిటేషన్లో ఏం చెప్తామంటే don't focus on your negative qualities, but focus on your inherent original divine qualities. ప్రతి ఒక్కరిలో శాంతి, ప్రేమ, సుఖం, ఆనందం ఉన్నాయి. లేని వాళ్ళు ఎవ్వరూ ఈ భూ భూప్రపంచంలో లేరు. బట్ దేని మోతాదు ఎక్కువ ఉందో దాన్ని బట్టి ఆధారపడుతుంది. సో మెడిటేషన్లో మనం మనలో ఉన్నటువంటి డివైన్ క్వాలిటీస్ని ఇమర్జ్ చేయడానికి ట్రై చేస్తాం. I am a peaceful soul and experience that peace. నేను శాంత స్వరూపాన్ని, నా ఒరిజినల్ నేచర్ is piece అని ఎప్పుడైతే మనం ఆ శాంతిని మనం ఎక్స్పీరియన్స్ చేస్తామో కోపం తగ్గుతుంది. అలాగే కొంతమందికి చాలా అసూయ సంస్కారం ఉంటుంది, బాగా అసూయ పడిపోతూ ఉంటారు. పక్క ఆవిడ చిన్న మంచి చీర కట్టుకుంటే చాలు వీళ్ళకి కాళ్ళు చేతులు ఆడు. So what we tell them is improve your sanskar of love. నేను ప్రేమ స్వరూపాన్ని, నేను అందరినీ నేను ప్రేమిస్తాను అని ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి ప్రేమ తత్వాన్ని ఎప్పుడైతే మనం పెంచుతామో అసూయ, ద్వేషం అనేటువంటివి తగ్గుతాయి. అది మెడిటేషన్ యొక్క ట్రిక్. మరి అలాంటప్పుడు మనసు ఎలా ఉంటుంది? పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఒకరి మీద అసూయ, ద్వేషము ఎవరిని కాల్చదు, మనల్నే కాలుస్తుంది.
అంతే కదా.
అందుకే అంటారు anger is such a fire that we burn and expect the others to suffer. అంటే కోపం అనే అగ్ని ఎలాంటిదంటే మనం కాలిపోతాం కానీ పక్క వాళ్ళు బాధపడాలి అనుకుంటామంట.
సో అసూయ, ద్వేషం ఇవన్నీ అంతే, వాటంత యూస్లెస్వి ప్రపంచంలో ఇంకోటి లేవు. మనల్ని మనం బెటర్ చేసుకోవడం మంచిది, అంతే తప్ప పక్క వాళ్ళకు ఉన్నదాన్ని చూసి మనం అసూయ ద్వేషం పడితే మన దగ్గర ఉన్నది కూడా మనం ఎంజాయ్ చేయలేం.
హ్మ్.
సో మనోమయ కోశ అంటే is our emotional body. So దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే మెడిటేషన్లో మనం సకారాత్మక ఆలోచన ధోరణిని మనం పెంచుకుంటాం. ఎవరిలో అన్నా కాన్ఫిడెన్స్ లేదు, వాళ్ళకి అన్నిటికీ భయం, మనం వాళ్ళకి ఏం థాట్ చేస్తాం? I'm a powerful being, నేను ఒక శక్తి స్వరూపాన్ని.
హ్మ్.
And emerge that power from within. తల్లి గర్భంలోంచి ఇప్పుడు నువ్వు నీ కాళ్ళ మటు నువ్వు నిలబడ్డావంటే ఇదంతా నీ అంతటి నువ్వే కదా చేసావు. So there is a power inside you.
హ్మ్.
So మనలో ఉన్నటువంటి ఆ శక్తి స్వరూపాన్ని మనం పెంచుతాం. So whatever are our negative traits, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా మనలోనే అంతరింకంగా ఉన్నటువంటి ఆ డివైన్ పాజిటివ్ క్వాలిటీస్ని మనం ఇమర్జ్ చేస్తాం మెడిటేషన్లో.
హ్మ్.
చేసిన కారణంగా మనోమయ కోశ ఏదైతే ఉందో అది ఆరోగ్యంగా తయారవుతుంది.
హ్మ్.
అందుకే మనస్సును ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు చెప్పేది, మీరు వెస్ట్కి వెళ్ళండి, ఈస్ట్కి వెళ్ళండి, నార్త్కి వెళ్ళండి, సౌత్కి వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, అందరూ చెప్పే ఫస్ట్ ఏంటి, డాక్టర్ కూడా ఇన్ని మందులు రాసాక ఏమంటాడు, రోజు కాసేపు మెడిటేషన్ చేసుకో అమ్మా అని చెప్తాడు. అవునా? లేదంటే స్ట్రెస్ తగ్గించుకో అమ్మా అని చెప్తాడు, టెన్షన్ తగ్గించుకో.
అవును.
ఎందుకంటే ఈ మనోమయ కోశ ఆరోగ్యంగా లేనంత వరకు ఈ ముందున్న రెండు మీరు ఎన్ని చేసినా కూడా అవి ఆరోగ్యంగా పనిచేయవు అనమాట. అందుకే meditation is a necessity nowadays, it is a medicine actually.
హ్మ్. నాలుగవది విజ్ఞానమయ కోశ అని చెప్పారు కదండి, దీని గురించి కూడా చెప్తారా?
విజ్ఞానమయ కోశ అంటే మన వివేకం, మన తర్కం, మన లాజిక్, కంప and understanding and inference.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడండి, బయట మబ్బు పట్టిందంటే ఆహా మబ్బు పట్టింది కదే వాళ్ళు వర్షం పడుతుంది అని అనుకుంటున్నాం.
హ్మ్.
ఎలా వచ్చింది మనకది? మనకి ఇన్ఫరెన్స్ చేసేటువంటి క్వాలిటీ మనకుంది, రైట్?
అవును.
ఇది యాక్చువల్గా మనుషుల కన్నా జంతువులకి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జంతువులు రాబోయేటువంటి వీటిని ముందే పసిగట్టేస్తాయి కదా.
హ్మ్.
అలాగే ఈ సూక్ష్మమైన లాజిక్, ఏదైనా లాజికల్గా ఆలోచించడం, లాజికల్ థింకింగ్ అంటారు కదా, ఇవన్నీ విజ్ఞానమయ కోశలో ఉంటాయన్నమాట.
హ్మ్.
So it is a little bit higher power. ఎవరికి విజ్ఞానమయ కోశ ఎంత ఆరోగ్యంగా ఉంటే వాళ్ళల్లో వివేకం అంత ఎక్కువగా ఉంటుంది. అయితే దీని అర్థం వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉండి మార్కులు వందకు వంద వస్తాయని కాదు, ఆ తెలివి కాదు మనం ఇది అంటుంది. It is more or less a maturity level in a person.
హ్మ్.
ఏదో ఎగ్జామ్లో మార్కులు వస్తే నీకు విజ్ఞానమయ కోశ బాగుందని కాదు, ఇది దీనికి దానికి ఏమీ సంబంధం లేదు.
హ్మ్.
మన వివేకం, మన అర్థం చేసుకునేటువంటిది ఇది. ఇంకా దీన్ని ఇప్పుడు అంటున్నారు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, అంటే భావాత్మకమైనటువంటి వివేకం. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడకూడదు, ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, ఏ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి.
హ్మ్.
చూడండి, ఒకప్పుడు ఊరు పెద్దలు ఉండేటువంటి వారు, ఊర్లో వాళ్ళందరూ సమస్యలు పరిష్కరించుకోవడానికి వాళ్ళ దగ్గరికే వెళ్ళేవారు.
హ్మ్.
అలాంటి తెలివి కలిగి ఉండడాన్ని విజ్ఞానమయ కోశ ఆరోగ్యంగా ఉండడం అని ఉంటుంది.
ఇలాంటి తెలివి ప్రతి ఒక్కరికి ఉంటుంది. వేడిది ముట్టుకోకూడదు, పొయ్యి మీద చేయి పెట్టకూడదు, ఇలాంటి తెలివి అందరికీ ఉంటుంది కదా.
హ్మ్.
సో విజ్ఞానమయ కోశ ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కానీ ఎవరెవరిలో ఎక్కువ మెడిటేషన్ చేస్తారో ఇదంతా రిఫైన్ అవుతూ ఉంటుంది అన్నమాట. వాళ్ళు పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా వాళ్ళు ఈజీగా తీసుకోగలుగుతారు. ఇంకా ఎక్కువైతే వాళ్ళు భవిష్యత్తును చూడగలుగుతారు, త్రికాలజ్ఞులు అవుతారు, త్రికాలదర్శులు అవుతారు.
హ్మ్.
కాబట్టి ఇదంత ఈజీగా వచ్చే టాలెంట్ కాదు. అందుకని మనం ఎవరిని పడితే కూడా వాళ్ళని నమ్మకూడదు.
హ్మ్.
ఎవరన్నా మేము భవిష్యత్తును చూడగలుగుతున్నాం, మేము యాక్చువల్గా చూడగలిగిన వాళ్ళు ఎప్పుడు మేము అలా చూడగలమని చెప్పుకోరు. ఎందుకంటే చెప్పితే ఆ పవర్ పోతుంది, రైట్?
హుహుహు.
ఈ డివైన్ పవర్స్ అన్నీ మనం వాటిని కమర్షియల్ పర్పస్కి యూజ్ చేస్తే అవి పోతాయి, రెండు ఒక దగ్గర కోఎగ్జిస్ట్ అవ్వవు. కాబట్టి ఈ విజ్ఞానమయ కోశకి బాగా పనికొచ్చేది జ్ఞానము. సో ఆధ్యాత్మిక విషయాలు వినడం, ఆధ్యాత్మిక విషయాలు చదవడం, ఎంతెంతైతే మనం జ్ఞానాన్ని ఆర్జిస్తూ ఉంటామో అంతంతగా మన యొక్క తెలివి పెరుగుతూ ఉంటుంది. అందుకే ఎక్కువ పుస్తకాలు చదవండి అని అంటారు. పుస్తకం చదివినట్లయితే దాని యొక్క జ్ఞానం మనకు ఎంతో లభిస్తుంది. మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవచ్చు, గ్రంథాలను చదవచ్చు, పురాణాలను చదవచ్చు, ఆధ్యాత్మిక సాహిత్యం చదవచ్చు, మనకి ప్రేరణ కలిగించేటువంటి బయోగ్రఫీస్, ఆటోబయోగ్రఫీస్ మనం చదవచ్చు. వీటి వల్ల మన యొక్క ఈ బుద్ధి, బుద్ధి వేరు, బ్రెయిన్ వేరు. బుద్ధి ఏదైతే తాళం వేసి ఉంటుందో అది ఆ తాళం తెరుచుకుంటుంది అనమాట. సో ఎంతెంతైతే మనం జ్ఞాన సాధన చేస్తామో అంతంతగా విజ్ఞానమయ కోశం అనేటువంటిది పెరుగుతుంది. అండ్ మన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ మనమే సాల్వ్ చేసుకోవచ్చు.
హ్మ్.
కన్ఫ్యూజన్ ఉంది మనకి, ఇది చేయాలా అది చేయాలా అని. ఎవరికైతే విజ్ఞానమయ కోశ బాగుంటుందో వాళ్ళ లైఫ్లో కన్ఫ్యూజన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయన్నమాట వాళ్ళకి.
ఐదవది చివరిది ఆనందమయ కోశ అని చెప్పారు కదా, దాని గురించి కూడా చెప్పండి.
ఆనందమయ కోశ అంటే ఏం లేదో ఆత్మ.
హ్మ్.
ఆత్మ the final. So the soul, physical body, ఈ రెండిటి మధ్య బుద్ధి ఉంది, మనసు ఉంది, శ్వాస ఉంది. ఈ మూడు కలిపి ఫైనల్గా ఆత్మ ఈ శరీరానికి రీచ్ అవుతుంది. ఆత్మ అనేటువంటిది ఈ దేహంలో పిట్యూటరీ అండ్ హైపోథాలమస్ గ్లాండ్ మధ్యలో ఉంటుంది. అందుకనే హైపోథాలమస్ గ్లాండ్, పిట్యూటరీ గ్లాండే మన శరీరం తాలూకా అన్ని ఫంక్షన్స్కి కావాల్సిన హార్మోన్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేటువంటిది హైపోథాలమస్ అండ్ పిట్యూటరీ గ్లాండ్ మధ్యలో. సో ఆత్మ అనేటువంటిది ఆనందం యొక్క నిర్వచనం అన్నమాట. ఆత్మను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మార్గమే రాజయోగ సాధన. రాజయోగ సాధనలో ఎంతెంతైతే మనం పరమాత్మతో కనెక్ట్ అయ్యి పరమాత్మ నుంచి మనం శక్తి తీసుకుంటూ ఉంటామో అంతంత ఆత్మ కూడా చాలా శక్తివంతంగా తయారయ్యి అది ఎప్పుడూ కూడా ఆనంద స్థితిలో ఉంటుంది. అందుకే మనం ఋషులను మునులు చూసుకుంటే వాళ్ళు ముందు ఎంత పెద్ద పేరు పెట్టుకున్నా చివరిలో ఆనంద అని ఉంటుంది, right? Because bliss is the highest state అనమాట. బ్లిస్ అనేటువంటిది హ్యాపీనెస్ కన్నా గొప్పది, సుఖం కన్నా గొప్పది ఆనందం. ఆనందం అనేటువంటిది మాటల్లో మనం నిర్వర్ చెప్పలేము అది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ప్రమోషన్ వస్తే I'm happy that day, కానీ అమ్మ చేతి వంట తింటే ఐ నేను ఆనందంగా ఉన్నాను ఆ రోజు, రైట్? రెండింటికి మధ్య డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది హృదయంతో సంబంధించినటువంటిది, సుఖం అనేటువంటిది ఎక్స్టర్నల్ ఈవెంట్స్తో సంబంధించినటువంటిది, రైట్? సో అలాగా ఆత్మ అనేటువంటిది ఆనంద స్థితిలో ఉండాలి అంటే పరమాత్మతో ఎంతెంత దగ్గర సంబంధం దానికి ఉంటుందో, భగవంతుని యొక్క స్మృతి ఎంతెంతైతే చేస్తుందో అంతంతగా ఆత్మ ఆనందాన్ని అనుభూతి చేస్తుంది. ఎప్పుడైతే ఆత్మ ఆనంద స్థితిలో ఉంటుందో మిగిలిన నాలుగు ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. దాది జానకి గారు నూట నాలుగు సంవత్సరాలు జీవించారు. దాది ఎన్నో మందులు వేసుకునేవారు, ఎన్నో శారీరక అనారోగ్యాలు ఉండేవి. అప్పుడు అందరు అడిగేవారు, దాది మీకు ఇన్ని జబ్బులు ఉంటాయి కదా, మీకు చికాకు అనిపించదా అంటే, దాది అన్నారు, నాకు జబ్బులు ఉన్నాయి కానీ దుఃఖం లేదు అనేవారు దాది. సో ఉండని అవి కూడా, నేను మీరందరూ ఆ ఫ్రూట్స్ తింటారు, నేను మెడిసిన్స్ అనే ఫ్రూట్స్ తింటున్నాను, నాకు ఇవి ఫ్రూట్స్, మీకు అవి ఫ్రూట్స్. సో దాది మందుల్ని కూడా చాలా ప్రేమగా వేసుకునేవారు దాది. ఎందుకంటే ఈ మందులే మందుల వల్లే కదా ఈ బాడీ నడుస్తుంది, దానివల్లే కదా నేను వెళ్ళి సేవ చేయగలుగుతున్నాను అని దాది ఎప్పుడూ మెడిసిన్స్ని, హాస్పిటల్స్ని హేట్ చేసేవారు కాదు. డాక్టర్స్ అంటే చాలా గౌరవం ఉండేది దాదీకి. అంత పెద్ద దాదీ కూడా డాక్టర్స్ కోసం వెయిట్ చేసేటువంటి వారు అనమాట. ఎందుకు వా ఇప్పుడు ఈ బాడీని వాళ్ళే కదా నిలబెడుతున్నారని దాది మందుల్ని కూడా ఫ్రూట్స్ అనేవారు రోజు. అంత పాజిటివ్ యాటిట్యూడ్ దాదీకి ఉండేది మెడిటేషన్ వల్ల. సో ఆమె ఆత్మ అంత ఆనంద స్థితిలో ఉన్నా దాది అనేవారు, నాకు జబ్బులు ఉన్నాయి కానీ దుఃఖం లేదు అనేవారు దాది. మళ్ళీ మీకు ఏం కావాలో ఇచ్చుకోండి, మీకు ఏం కావాలో చేసుకోండి, మీకు ఏ ఇంజెక్షన్ కావాలో ఈ బాడీకి చేసుకోండి, కానీ దాది మాత్రం పరమాత్మని స్మృతిలో ఉండేటువంటి వారు. అందుకే దాది అనేవారు, ఈ బాడీని పరమాత్మని శక్తి నడిపిస్తుంది, అది దీనికి ఫ్యూయల్, ఈ మందులు కేవలం హెల్ప్ చేస్తున్నాయి అని. ఇవాల్టి వరకు కూడా దాది యొక్క ప్రతి పుణ్యతిథికి దాదీని ట్రీట్ చేసిన డాక్టర్స్ అందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది, వాళ్ళకి గాడ్లీ గిఫ్ట్స్ పంపించడం జరుగుతుంది, వాళ్ళకి ఈశ్వరీయ ప్రసాదం పంపించడం జరుగుతుంది అనమాట. సో జబ్బు అనేటువంటిది మామూలుగా తలనొప్పి వస్తేనే ఎంతో చికాకు పడిపోతాం, కానీ దాదికి ఎన్నో అనారోగ్యాలు ఉండేటువంటివి. కానీ దాది యొక్క శక్తి ఎంత ఉండేదంటే శివశక్తి, ఒక దుర్గా ఒక కాళీలాగా దాది కనిపించేవారు అనమాట. సో ఆత్మ శరీరము ఈ రిలేషన్ అండర్స్టాండ్ చేసుకుంటే మనకు అసలు మనకి ఎందుకు ఇన్ని జబ్బులు వస్తున్నాయో ఈజీగా కూడా మనకి అర్థమవుతుంది అనమాట. ఎలాగైతే ఇప్పుడు పై పై మెరుగులు ఒకటి, ఇప్పుడు స్నానం చేయకుండా మీద ఎంత పౌడర్ కొట్టుకున్నా ఏం ఉపయోగం, స్నానం చేయలేదని తెలిసిపోతుంది కదా. ఇది కూడా అంతే, మన మనస్సుని, బుద్ధిని, ఆత్మని, శ్వాసని ఆరోగ్యంగా పెట్టుకోకుండా బయట బాడీకి మనం ఎంత మేకప్ వేసినా కొన్ని రోజులకి అది హాస్పిటల్ మెట్లు ఎక్కాల్సి వస్తుందన్నమాట. అందుకే ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటిది కేవలం ఏదో మెడిటేషన్ దీనికోసమనే కాదు, బాడీని హెల్దీగా ఉంచుకోవడానికి కూడా స్పిరిచువల్ నాలెడ్జ్ అవసరం.
ఎందుకు ఒకప్పుడు చాలా తక్కువ జబ్బులు పడేవారు, ఎందుకు ఇప్పుడు ఎక్కువ జబ్బులు పడుతున్నారు అంటే మనం మన మూలాలను వదిలేసాం, మన కాని dharmam వైపు మనకు వెళ్తున్నాం.
హ్మ్.
అందుకే కదా భగవద్గీతలో అంటారు, అపకారం చేసేదన్నా నువ్వు స్వధర్మంలోనే ఉండు, లాభాన్ని ఇచ్చే పరధర్మం కన్నా హాని చేసే స్వధర్మమే మేలని చెప్పడం జరిగింది.
హ్మ్.
కాబట్టి మన స్వధర్మాన్ని మనం మర్చిపోయి పరధర్మంలోకి మనం వెళ్తున్న కారణంగా ఏమవుతుంది అంటే, పర అంటే అవన్నీ బయటది, అందుకే బయటవన్నీ వచ్చి లోపల కూర్చుంటున్నాయి అన్నమాట. కాబట్టి ఈ పంచకోశాల గురించి ఎప్పుడో చెప్పడం జరిగింది. ఇప్పుడిప్పుడు శాస్త్రవేత్తలు దాని గురించి రీసెర్చ్ పేపర్స్ ఇవన్నీ కూడా రాస్తూ ఉన్నారనమాట.
అంటే రాజయోగానికి ఆనందమయ కోశానికి ఉన్న అనుబంధం ఏంటండి, సంబంధం ఏంటి అసలు?
రాజయోగం అంటేనే మన మీద మనల్ని రాజుగా చేసే యోగం. మన మీద మనది అంటే ఆత్మ ఈ దేహానికి రాజులాగా అవుతుంది.
హ్మ్.
ఏది తినాలంటే అది తింటాం, ఏం ఫీల్ అవ్వాలంటే అది ఫీల్ అవుతాం. మన ఎమోషన్స్ మీద మనకు కంట్రోల్ వస్తుంది. చూడండి, కోపం వచ్చిందంటే ఇంకా బ్రేక్ లేని కార్లాగా వెళ్ళిపోతూ ఉంటాయి మాటలు, ఇంకా కంట్రోల్ ఉండదు. ఇంకా బ్రేక్ లేని కారు ఎలా వెళ్ళిపోద్దో అలా వెళ్ళిపోతూ మాట్లాడేస్తూ ఇక్కడ అక్కడికి విసిరేసి అక్కడ ఇక్కడ విసిరేసి ఇల్లంతా ఒక రణరంగం చేసేస్తారు. ఎందుకు కంట్రోల్ లేదు, దీనికి కంట్రోల్ లేదు బాడీ మీద.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం రాజయోగ సాధన చేస్తామో ఆత్మశక్తివంతంగా అవుతుంది. ఎప్పుడైతే ఇంటి యజమాని గట్టిగా ఉన్నారో ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉంటారు, కుక్కిన పేనుల్లా ఉంటారు. అదే ఇంటి యజమాని లూజ్గా ఉంటే ఎవరిది వాళ్ళు నడి నడిపిస్తారు. సో ఇప్పుడు కూడా ఆత్మ యజమాని, ఈ ఇంటికి యజమాని ఆత్మ, మనసుకి యజమాని ఆత్మ, బుద్ధికి యజమాని ఆత్మ, ఇంద్రియాలకి అన్నిటికీ యజమాని ఆత్మ.
హ్మ్.
అది వీక్ అయింది. ఎందుకు వీక్ అయింది? ఐదు వికారాలనే మత్తులో, కామ క్రోధ లోభ మోహ అహంకారాలనే ఐదు వికారాల మత్తులో ఉన్న కారణంగా, అది వీటికి బానిస అయిపోయిన కారణంగా ఇంద్రియాలకు బానిస అయిపోయింది, ఇంద్రియ సుఖానికి బానిస అయింది. కానీ ఎప్పుడైతే మనం పరమాత్మని యొక్క స్మృతిలో మనం ఉంటామో ఆయన శక్తి వల్ల ఆత్మకి శరీరం పట్ల ఉన్నటువంటి మోహం అంతా అటు డైవర్ట్ అవుతుంది.
హ్మ్.
పరమాత్మ వైపు డైవర్ట్ అయిన కారణంగా ఇంద్రియాల పట్ల ఉన్నటువంటి అట్రాక్షన్, ఇంద్రియ సుఖాలతో ఉన్నటువంటి వ్యామోహం ఏదైతే ఉందో అది తగ్గుతుందన్నమాట. అది తగ్గిన కారణంగా పరమాత్మ శక్తిని ఇది తీసుకోగలుగుతుంది.
లావణ్య గారు, ఆత్మ అనేది శరీరాన్ని ఏ విధంగా నడిపిస్తుంది, ఎలా నడిపిస్తుంది, దానికి గల కారణాలేంటి, ప్రభావితాలు ఏమిటి, దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
నమస్తే. ఓం శాంతి.
ఇదండి ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.